చిలకలూరిపేటలో సామాజిక సాధికార యాత్ర కొత్త మార్కెట్ యార్డ్ నుంచి కళామందిర్ సెంటర్ వరకు సాధికార బస్ యాత్ర ర్యాలీ నిర్వహించారు.
విజయసాయిరెడ్డితో పాటు బస్సు యాత్ర ర్యాలీలో పాల్గొన్న మంత్రి విడదల రజని, ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్, నియోజకవర్గ వైకాపా సమన్వయకర్త మల్లెల రాజేష్ నాయుడు దేశంలో ఎక్కడా లేని సంక్షేమం ఆంధ్రప్రదేశ్లో జరుగుతోందని మంత్రి విడదల రజని అన్నారు. పదవుల్లో అణగారిన వర్గాలకు సీఎం ప్రాధాన్యం ఇస్తున్నారని ఆమె కొనియాడారు. బీసీ మహిళనైనా నన్ను చిలకలూరిపేట టికెట్ ఇచ్చి గెలిపించి మంత్రి పదవి ఇచ్చారని గుర్తు చేశారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీకి భారీ మెజారిటీ ఇవ్వాలని ఆమె కోరారు. మరలా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి సీఎం అయితేనే పేదలకు న్యాయం జరుగుతుందని ఆమె అన్నారు.
పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మరి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా పెద్ద ఎత్తున మరి సామాజిక సాధికార యాత్రని మరి చేయటం అనేది చాలా చాలా చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక విషయంగా మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ కార్యక్రమం కోసం చిలకలూరిపేట నియోజకవర్గానికి పెద్దలు రాజ్యసభ సభ్యులు రీజనల్ కోఆర్డినేటర్ ఆ, విజయసాయి రెడ్డి గారి నేతృత్వంలో మరి ఈ రోజు ఈ చిలకలూరిపేట నియోజకవర్గంలో ఈ రోజున ఏఎంజీ సెంటర్ దగ్గర నుంచి కళామందిర్ సెంటర్ వరకు కూడా ఒక ర్యాలీ చేసుకొని అక్కడ బహిరంగ సభని మనం ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాము. చాలా సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, మైనారిటీలకు కావచ్చు చాలా పెద్ద ఎత్తున కూడా అన్ని విధాలుగా మేలు జరిగిందని ప్రతి ఒక్కరూ కూడా గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితుల్లో ఈరోజు మన రాష్ట్రం నెలకొన్నది. అదే దిశగా మనం చూసుకున్నట్టయితే డీబీటీ, నాన్ డీబీటీ పద్ధతిలో చూసుకున్నట్టయితే ఈ రోజు సంక్షేమ పథకాలు జగనన్న ప్రభుత్వంలో సుమారు మనం చూసుకున్నట్టయితే రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మనం రెండు లక్షల యాభై వేల ఆ సంబంధించి వరకు కూడా మనము ఈరోజు మన జగనన్న ప్రభుత్వము ఏ విధంగా సంక్షేమ పథకాల్ని అమలు చేస్తుందనేటువంటి విషయం మనమంతా కూడా చూడొచ్చు. రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు. మరి అలాగే మనం చూసినట్టయితే చిలకలూరుపేట నియోజకవర్గంలో మరి మన జగనన్న ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో రెండు వేల కోట్ల వరకు కూడా అభివృద్ధి చేశామని ఈ రోజు గర్వంగా చెప్పేటువంటి పరిస్థితి ఈ రోజు చిలకలూరుపేట నియోజకవర్గంలో నెలకొన్నది. అలాగే మనం సంక్షేమ పథకాల వైపు కనుక చూసుకుంటే మరి జగనన్న ప్రభుత్వంలో వెయ్యి కోట్లకు పైగా కూడా ఈ రోజు సంక్షేమాన్ని పెద్ద ఎత్తున అమలు చేసినటువంటి ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం అని తెలియజేసుకుంటున్నాం.
హలో
కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ రోజున బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు జరిగినటువంటి మంచిని మరి మనం నలుమూలలా ఈ రాష్ట్రంలో పంచుకునే దిశగా మనము ఈ సామాజిక సాధికార యాత్ర ద్వారా మనం తెలియజేసేందుకు మనం అడుగులు మనం ముందుకు వేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము.
హలో,
కాబట్టి మరి దీనికోసం పెద్ద ఎత్తున వచ్చి మరి దీన్ని విజయం చేస్తూ మరి తొందరలో ప్రారంభించుకో తొందరలో ఇప్పుడే మనకు జరగబోతున్నటువంటి ఈ సామాజిక సాధికార యాత్రకు ఆ వచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఏ ట్రైపాడ్ నాగు, కదిలిస్తున్నాం ఆల్రెడీ.